Telugu Desam party and Telugu Desam party media కొన్ని కొన్ని స్క్రిప్ట్లు ఎగ్జిక్యూట్ చేసేటప్పుడు భలే అందంగా ఉంటాయి, అవి భలే ఫ్రేమ్వర్క్లు ఎగ్జిక్యూట్ చేస్తారు. ఇప్పుడు వాళ్ళు ఏదైనా ఒక అంశాన్ని జనంలోకి తీసుకెళ్ళాలి, ఏదైనా ఒక మంచి కుక్కని పిచ్చి కుక్కని ముద్రేయాలి, లేకపోతే ఇంకెవరి మీదైనా దుష్ప్రచారం చేయాలి, లేదు అంటే ఇంకేదైనా తప్పుడు ప్రచారం చేయాలి. అట్లా ఏదైనా చేయాలి అంటే ఫస్ట్ ఏం చేస్తారు? పత్రికల్లో రాస్తారు. నెక్స్ట్ ఏం చేస్తారు? టీడీపీ నాయకులు దాని మీద మాట్లాడతారు. మళ్ళీ ఆ మాట్లాడింది వీళ్ళ పత్రికల్లో రాస్తారు. మళ్ళీ వీళ్ళే కొందరికి అవసరమైతే ఆ బిట్స్లో వంద రూపాయలు ఇచ్చి సెకండ్స్లో కోట్లు కొనుక్కొని వచ్చి వాళ్ళ కోట్లు వేసి కూర్చోబెట్టి వాళ్ళు మిగతా వాళ్ళ రూపంలో దాని మీద మాట్లాడతారు. మళ్ళీ ఒక నలుగురిని చిల్లర వాళ్ళందరినీ కూర్చోబెట్టుకుని అవసరం ఒకటి డిబేట్లు పెట్టి వాళ్ళతో మాట్లాడిస్తారు. అంటే ఒక అంశాన్ని వరుస పెట్టి విస్తృతంగా ప్రచారం చేసుకుంటూ జనంలోకి ఎక్కించే ప్రయత్నం చేస్తారు. అంటే ఎవరినైనా చెడు చేయాలన్నా, ఒక వ్యవస్థను చెడు చేయాలన్నా ఏదైనా పర్వాలేదు. ఈ మధ్యకాలంలో అది మరింత అడ్వాన్స్ అయ్యి ఇక మీడియా గిడియా అని ఎవరు నమ్మట్లేదు కాబట్టి ఇక మీడియాని చెప్పుకోవడానికి ఏం లేదు. అందుకని వాళ్ళు కూడా మరీ అడ్వాన్స్ అయిపోయారు. అడ్వాన్స్ అయిపోయి రేపు ఎవరిని అరెస్ట్ చేయాలో చెబుతున్నారు, ఎల్లుండి ఎవరిని అరెస్ట్ చేయాలో చెబుతూ ఉన్నారు. వీళ్ళే ముందు నెక్స్ట్ వీళ్ళిద్దరు అరెస్ట్, పది రోజులు వాళ్ళ అరెస్ట్, ముందే వీళ్ళు చిలక జ్యోతిష్యం, చిలక జ్యోతిష్యం కాదు వీళ్ళు చెప్పడం, సర్కార్ పోలీసులు అమలు చేయడం. అండ్ కావాలి అంటే ఈరోజు కూడా చూడండి, ఒక తెలుగుదేశం పార్టీ ప్రధాన పత్రిక బ్యానర్ హెడ్డింగ్ రాసింది. ఇంకా చిన్నపిల్లలకైనా తెలుసు కొడాలి నాని గారి గురించి. అదే ఫోటో కూడా పెట్టారు అనుకోండి, కనిపించకుండా మొత్తం అంతా ఏదో డిఫరెంట్గా పెట్టారు ఆ ఫోటో అయితే. ఆయన ఇసుక దోసేశారు, క్యాసినోలు పెట్టారు, జూదం ఆడారు, చెరువులు తవ్వేశారు, అడవులు దోచేశారు, ఊర్లు చేసేశారు, ఇంకొకటి దోసేశారు, రకరకాలుగా పెద్ద బ్యానర్ హెడ్డింగ్. సరే, దాంట్లో విషయంతో ఎవరికి ఏం అక్కర్లేదు. విజిలెన్స్ విచారణ జరుగుతుంది, త్వరలో ఆయన మీద చర్యలు తీసుకుంటారు, రకరకాలుగా. అంటే ఏంటి, మరి కొన్ని రోజుల్లో రోజుల్లో కావచ్చు, మరి వెరీ సూన్ కావచ్చు, కొడాలి నాని గారి మీద ఏవో చర్యలు తీసుకోబోతున్నారు, ఏవో కేసులు పెట్టి అరెస్ట్ చేయబోతున్నారు. ముందే వీళ్ళు జనాల్ని ప్రిపేర్ ప్రిపేర్ చేయడం కోసం ఈ కథనాలు రాసుకుంటూ వస్తూ ఉన్నారు. ఇందులో పెద్దగా లోతుల్లోకి వెళ్ళి ఆలోచించి తల బద్దలు కట్టుకోవాల్సిన విషయాలు అయితే ఏం లేవు కదా, అందరికీ తెలిసిన ఫ్యాక్టే కదా.
అసలు నీతుల కుప్పలతోటి కథనాలు రాస్తారు, ఏవి వీళ్ళకు వర్తించవు. అది హైలైట్ ఏంటంటే అది వీళ్ళు చెప్పే నీతులు ఏవైతే ఉంటాయో ఆ నీతులు ఏవో ఏవి వర్తించవు, కానీ ఎదుటోళ్ళకు మాత్రం చెబుతారు. అండ్ ఎవరిని అరెస్ట్ చేయాలంటే వీళ్ళు కథనాలు రాసుకుంటూ వస్తారు. అయిపోయి సాయంత్రం ఇంకేమైనా టీవీ ఛానల్ డిబేట్ పెడతాయి. నెక్స్ట్ ఇంకా సాయంత్రము రేపు ఇంకా టీడీపీ నాయకులు దాని మీద మాట్లాడతారు. అండ్ ఆ ఎల్లుండి ఆ ఎల్లుండి ఆయన మీద కేసులు పెడతారు. ఆ ఎల్లుండి ఏదో అర్ధరాత్రి తెల్లవారుజామున చూసి అరెస్ట్ చేసి తీసుకొని వస్తారు. అని అందరికీ తెలుసు రెడ్ బుక్ ప్రకారమే పాలన చేస్తూ ఉన్నారని వాళ్ళే చెబుతూ ఉన్నారు. కాబట్టి ఆ రెడ్ బుక్లో ఇప్పుడు వల్లభనేని వంశీ, పోసాని కృష్ణమురళి అరెస్ట్ తర్వాత నెక్స్ట్ ఇక కొడాలి నాని, రోజా, పేర్ని నాని అని ఏవో పేర్లు రోజు వాళ్ళు పత్రికల్లో టీవీ ఛానల్ రాసుకుంటూ వస్తున్నారు. కాబట్టి ఇలా పక్క వన్ బై వన్ ఇప్పుడు కొడాలి నాని ఆయన ఇంకా అరెస్ట్ చేయన్నా ఏదో కేసు పెట్టి అరెస్ట్ చేసేంత వరకు వీళ్ళు ఇట్లా రాసుకుంటూ వస్తారు. డిబేట్లు పెట్టిన తర్వాత నెక్స్ట్ ఇంకొకరిని టార్గెట్ చేస్తారు. సో మొత్తం మీద అయితే వ్యవస్థలు, ప్రభుత్వం, మీడియా వీళ్ళ పనితీరు, అద్భుతమైనటువంటి ఆలోచనలు, సమాజాన్ని చైతన్యం చేసే విధంగా, ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడే విధంగా వీళ్ళు వ్యవహరిస్తున్నటువంటి విధానం చూస్తే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు చాలా భద్రంగా ఉన్నట్లే కనిపిస్తూ ఉంది లేండి.